ఫేర్ మీడియాకి స్వాగతం. ఇప్పుడు మీతో షేర్ చేయాలనుకున్నటువంటి కనీసం నాలుగు విషయాలను క్షుణ్ణంగా మరియు వాటితో ఒకదానికి ఒకటి ముడిపడి ఉన్నటువంటి సంబంధం అంతిమంగా ఇరవై మూడవ తారీఖు నాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఎలాగ ప్ర ప్రతిబింబిస్తాయి అనే విషయంపై మనం ఇలా కొన్ని వివరాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు చే చేస్తున్నటువంటి వీడియోలో ఉన్నటువంటి అంశాలను మీరు గౌరవిస్తున్నందుకు, చూస్తున్నందుకు, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ఎంతో కృతజ్ఞతలు. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లస్ విషయానికి వస్తే ఇండియన్ బడ్జెట్ ఇరవై మూడో తారీఖు నాడు నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఈ ఈ బడ్జెట్ నలభై ఏడు లక్షల కోట్ల నుండి సిక్స్ పర్సెంట్ లాస్ట్ ఇయర్కి ఈ సంవ ఈ సంవత్సరానికి అడిషనల్గా యాడ్ అవుతే నలభై ఎనిమిది నలభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇది లార్జెస్ట్ ఫిఫ్త్ ర్యాంక్, ఇది ప్రపంచంలో ఉండేటువంటి బడ్జెట్ లాంటిది. కానీ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద కానీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము అనుసరించినటువంటి విధానాలపై నిర్మలా సీతారామన్ ఒక భర్త పరకాల ప్రభాకర్, ఆయన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేసి ఆయన ఇటీవల ఈ ఎలక్షన్ తర్వాత వచ్చినటువంటి రిజల్ట్స్ మీద చాలా నేషనల్ మీడియాతో కానీ బయట కానీ ఆయన తన వాయిస్ని, విధానాన్ని అసలు ఎలా ఉండాలి, ప్రజలకు అనుకూలంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే అసలు ఆ బడ్జెట్ ఆయనకు ఆయనతో రూపొందిస్తే బాగుంటుందేమో అనేటువంటి ఒక మా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని చెప్ తెలియజేస్తున్నాము. ఈ బడ్జెట్ రూపొందికలో అంటే రూపొందించడంలో ఇది మోడీ సాబ్ కుర్చీని కాపాడుకోవడానికి పనికొస్తుందా, లేకుంటే పాపులస్ జనరంజకమైనటువంటి బడ్జెట్ ఇది అనేటువంటి ప్రశ్న మనసు మనకు సహజంగానే ఉద్భవిస్తుంది మన మనసులో. ఎందుకంటే స్టాక్ మార్కెట్ గురించి కూడా మనము దీనికి సంబంధించిన అంశంగా చెప్పినాం కాబట్టి స్టాక్ మార్కెట్ తనకు సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిన రోజు నుండి ఈ వాటి వరకు కనుక లెక్కేస్తే నలభై నాలుగు రోజులు, ఇందులో కూడా పన్నెండు సాటర్డే సండేస్ తీసేస్తే థర్టీ టూ సెషన్స్లో థర్టీ టూ సెషన్స్ లోపల కొన్ని స్టాక్స్ డబుల్ ప్రైస్కు ఎగవాకినవి. ఇందులో కూడా చెప్ప చెప్పుకోవాలనుకుంటే ముఖ్యంగా రైల్వే స్టాక్స్, డిఫెన్స్ స్టాక్స్ మరియు పిఎస్యులు, ఇవన్నిటిని ఇవన్నీ యొక్క ప్రైసెస్ ఈ గత జరిగినటువంటి ఈ సెషన్స్లో చాలా పెరగడం మూలాన ఎవరికి లాభం అవుతున్నది? ఇది పెంచడంలో ఎవరికి ఎవరి బాధ్యత ఉన్నది? సెబీ చైర్మన్ గా ఉన్నటువంటి వారిపై ఏమైనా ఒత్తిడి ఉందా? లేకుంటే నిరాటకంగా ఇన్ని సెషన్స్ కంటిన్యూస్ గా బుల్ రన్ ఎందుకు జరుగుతుంది? కేవలం రెండే రెండు సార్లు మాత్రమే టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది ఈ సెన్సెక్స్. దానివల్ల ఒక లక్ష కోట్ల రూపాయలు ఇన్వెస్టర్స్కు నష్టమయ్యేటువంటి నష్టం జరిగింది. కానీ తర్వాత రోజు మళ్ళీ రికవరీ చేసుకుంటారు, అందులో కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ డిఫెన్స్ స్టాక్స్ ఏంటి, railways, defence, public sector units మేము అను మేము అనుసరించినటువంటి పద్ధతిలో చెప్పుకోవాలనుకుంటే ఇది సర్జ్ కావడం అంటే డిఫెన్స్ ఈ స్టాక్స్ గవర్నమెంట్ చేతిలో ఉండేటువంటి స్టాక్స్ డెబ్బై ఆరు స్టాక్స్ ప్రధా రాష్ట్రపతి పోర్ట్ఫోలియో ఉంటాయి డెబ్బై ఆరు. అంటే భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కంపెనీస్, పిఎస్యూస్, డిఫెన్స్ స్టాక్స్ కానీ కంపెనీస్ కానీ మరియు రైల్వే కంపెనీస్ కానీ వాటి యొక్క స్టాక్స్ కానీ వారి చేతిలో ఉంటుంది. ఇది డెబ్బై ఆరు కంపెనీలు వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు బాగా సర్జ్ అయినట్టుగా వస్తున్నది. అంటే దీనివల్ల మేము అనుమానించేటువంటి విషయం ఏంటంటే ఈ పెరుగుతున్నటువంటి వాల్యూని ఎక్కడ ప్రయోజనం పొందడానికి వాడతారు అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతున్నది. రెండవ అంశం, వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలు మూడు నాలుగు రాష్ట్రాల్లో జరగవలసి ఉన్నది ఈ సంవత్సరం ఎండింగ్లో. జార్ఖండ్, హర్యానా, మహారాష్ట్ర అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్. ఈ నాలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించి కొంత జనరంజకంగా ఉండాలి అంటే ఆ రాష్ట్రాలకు కొన్ని తాయిలాలు, కొన్ని బూన్స్ ఇవ్వక తప్పేటట్టు లేదు మోడీ ప్రభుత్వానికి. ఎట్ the same time ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి మద్దతునిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పటికీ రెండు సార్లు ఢిల్లీ పర్యటన చేసి తన లిస్టును, డిమాండ్స్ను వివిధ శాఖల మంత్రులకు ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన కోరిక మేరకు లక్ష కోట్లకు పైననే ఆయన కోరుతున్నట్టు రిపోర్ట్స్ వచ్చినాయి, అట్లా వార్తలు రావడం జరిగింది రెండు సందర్భాల్లో కూడా. At the same time Bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా తనకు కావలసినటువంటి ఫండ్స్ ని ఈసారి రైజ్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి, ఎన్నికలకు ఎదురు ఎన్నికలను వాడుకోవాలి, తన పార్టీని గెలిపించుకోవాలి, మళ్ళీ తానే ముఖ్యమంత్రిగా రావాలి అనేటువంటి కోరికను దృష్టిలో పెట్టుకొని, ప్లస్ బీహార్ రాష్ట్రం ఏర్పడినప్పుడు నుండి ఇప్పటిదాకా కూడా దానికి స్పెషల్ స్టేటస్గా ఏ కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వనందున ఇవాళ ఈసారి ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి మద్దతునిస్తున్నందున ఆయన కూడా కోరే అవకాశం ఉన్నది. కాబట్టి బీహార్ కూడా కొన్ని బూన్స్ పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అనగా బీహార్ రాష్ట్రానికి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి, ప్లస్ జమ్మూ అండ్ కాశ్మీర్కి ఇవ్వాలి, ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి మహారాష్ట్రకి ఇవ్వాలి, జార్ఖండ్కి ఇవ్వాలి, ప్లస్ హర్యానాకి ఇవ్వాలి. అంటే ఇవన్నీ ఇందులో పట ప్రధానంగా జనానికి వాళ్లకు మెప్పు పొందడం కోసం కొన్ని రాయితీలు ప్రకటించడం జరిగే అవకాశాలు మెండుగా కనబడుతున్నవి. ఎట్ the same time ఈ సపోర్ట్ చేస్తున్నటువంటి టీడీపీ పార్టీ కానీ జేడీయూ పార్టీ కానీ వాళ్ళకి ఇవ్వడానికి బడ్జెట్ లోపట ఎక్కడ నుండి డబ్బులు తీసుకొస్తారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే తప్పనిసరి పరిస్థితులలో ఏ పిఎస్యును అమ్మేస్తారు, అమ్ముతే ఎంత అమ్ముతారు, ఆ అమ్మిన డబ్బులతో మోడీ ప్రభుత్వాన్ని తన కుర్చీని కాపాడుకోవడానికి ప్లస్ ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి అధికార పోరాటంలో బీజేపీలో ఎవరి ఆధిపత్యము బీజేపీ పార్టీలో కొనసాగాలి అనేటువంటి విషయాన్ని కనుక తీసుకుంటే యూపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ప్రచ్ఛన్న యుద్ధమే దీనికి సాక్ష్యము చెప్పగలగ చెప్పకనే చెప్పవలసిన పరిస్థితి వస్తున్నది. అనగా అమిత్ షా ఆధిపత్యం బీజేపీలో కొనసాగాలి, అక్కడ యోగి ఆదిత్యనాథ్ను పక్కన పెట్టాలి అనేటువంటి పరిస్థితి బీజేపీ పార్టీ ఇంటర్నల్ గా కనబడుతున్నది. ఈ ఈ యొక్క పథకానికి మోడీ సర్కార్ మరియు అమిత్ షా గారు కలిసి అక్కడ ఇంటర్నల్ గా ఉన్నటువంటి డిసెంట్ ను, అంటే ఇంతకుముందే నితిన్ గడ్కరీ కానీ, విజయరాజే సింధియా కుటుంబానికి సంబంధించినటువంటి రాజస్థాన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మధ్యప్రదేశ్లో ఇప్పుడు ఇటీవల ఆయన నాయకత్వంలో గెలిచినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయనను అక్కడి నుంచి తప్పించి పార్లమెంటు పోటీ చేయించి అక్కడ ప్రధానమంత్రి ఒక మంత్రిగా నియమించడం జరిగింది. అంటే ఇంటర్నల్ స్క్వాబుల్స్ ఏ స్థాయిలో బీజేపీలో చేరినాయో అవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం జరిగేటువంటి ఎలక్షన్స్ ను దృష్టిలో పెట్టుకొని షేర్ మార్కెట్ను వీళ్ళు మొదటి నుండి, అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాతి రోజు నుండి, ఎలక్షన్ జరిగిన రోజు అంతకంటే ముందు అమిత్ షా మరియు మోడీ ఇద్దరు కలిసి షేర్లు కొనండి, మార్కెట్లో షేర్లు కొనండి, మీకు బాగా లాభాలు వస్తాయి అని విపరీతమైనటువంటి ఎలక్షన్ ప్రచారంలో చేయడం మూలాన ఎలక్షన్ రోజు రిజల్ట్స్ లో సీట్లు తక్కువగా వస్తున్నాయి అని తేలంగానే ఒక ట్రెండ్ ను చూడగానే ఆ రోజు ముప్పై రెండు లక్షలు ముప్పై ఎనిమిది లక్షల దాకా నష్టమైంది షేర్ హోల్డర్స్ కి, షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళకి. ఆ రోజు నుండి అనగా జూన్ ఐదో తేదీ నుండి ఇవాటి వరకు ఇవాటి వరకు జరిగినటువంటి ఈ గవర్నమెంట్ స్టాక్స్ లో, అంటే డిఫెన్స్ స్టాక్స్ కానీ, రైల్వే స్టాక్స్ కానీ, పిఎస్యూస్ కానీ, ఇందులో పడ కొన్ని స్టాక్స్ అయితే త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెరగడం జరిగింది, కొన్ని స్టాక్స్ అయితే సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా పెరగడం జరిగింది. వీటి యొక్క ఆస్తి అంచనా కనుక లెక్క వేసినట్లయితే ముప్పై ఎనిమిది నుండి నలభై లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ ఇక్కడ వాటి విలువ పెరిగినట్టు అర్థమవుతున్నది. అనగా బీజేపీకి, బీజేపీ నాయకత్వానికి అనగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అమిత్ షా మరియు నరేంద్ర మోడీ, వీరిద్దరూ వాళ్ళ వాళ్ళ వెనకాల పనిచేస్తున్నట్టు వాళ్ళ టీమ్స్. ఇవన్నీ అంచనా ప్రకారంగా మాకు అందిన, మాకు మేము సస్పెక్ట్ చేసేది, మేము గెస్ చేయాల్సినటువంటి అంశం ఏంటి అంటే వీళ్ళ మైండ్లో election one two three four five six seven ఫేజెస్లో జరిగినప్పుడు వీళ్ళు plan A, plan B, plan C కూడా తయారు చేసుకున్నట్టు అర్థమవుతున్నది. ఎందుకనగా ఈ ఈ స్టాక్స్ యొక్క రేజ్, ఈ స్టాక్స్ యొక్క రేజ్ కావడం మూలన డబ్బు విలువ అంటే ఒక వస్తువు విలువ బాగా పెరిగింది. ఈ మాత్రం చెప్పగలుగుతాం. ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే ఈ పెన్ను కాస్ట్ పది రూపాయలు ఉంటుంది. ఈ పది రూపాయల కాస్టును పెంచాలి అని అనుకున్నప్పుడు దీన్ని ఇరవై ఐదు రూపాయలుగా పెంచి దీన్ని అమ్మేస్తే వచ్చేటువంటి పైసలకు ఇరవై రూపాయలకు అమ్మితే పది రూపాయలు లాభం వస్తుంది. పది రూపాయలు అతను మళ్ళీ ఆ అసెట్స్ను లిస్టెడ్ కంపెనీస్లోనే ఉంటాయి కాబట్టి వాటి ద్వారానే మళ్ళీ వాళ్ళు యథాతథంగా పెన్ను ఈ పెన్నును కొనుక్కున్నటువంటి వాళ్ళు మళ్ళీ లాభపడతారు. అనగా ప్రభుత్వము షేర్ మార్కెట్ ద్వారా సంపాదించేటువంటి డబ్బులను, ఆస్తు ఆస్తులను వేరే ప్రైవేట్ కంపెనీస్కి అమ్మేసి, అంటే అందులో కూడా ఎంత పర్సెంటేజ్ అమ్ముతారు అని ఖచ్చితంగా ఇదమిత్తంగా మేము చెప్పలేము. కానీ కొంత మేరకు మట్టుకి ప్రైవేట్గా ఎవరు అంబానీస్కు అప్పచెప్పినటువంటి పోర్ట్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అమ్మడం జరిగింది. ఇప్పుడు ఈసారి అమ్మడం కనుక జరిగితే ఎవరికి అమ్ముతారు, ఎవరు బిడ్డర్స్ ఉంటారు, ఎవరు దా టెండర్స్ లో వస్తారు అనేటువంటి విషయాన్ని ఓపెన్ గా పెట్టినా పెట్టకపోయినా కూడా ఎవరికో ఒకరికి ఆ షేర్స్ అమ్ముతారు. అమ్మిన తర్వాత వచ్చేటువంటి పైసలతోటి సర్దుబాటు చేసే అవకాశాలు ఇక్కడ మెండుగా కనబడుతున్నవి. ఎట్ the same time ప్రజలకు, భారతదేశ ప్రజలకు కూడా కొంత సంతృప్తికరమైనటువంటి పరిపాలనను ఇకనైనా అందించాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని సదుపాయాలు కల్పించేటువంటి అవకాశం ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే సీనియర్ సిటిజన్స్ కి ఇన్కమ్ ట్యాక్స్ లో ఏమైనా రిలాక్సేషన్ ఇస్తే ఇవ్వవచ్చును, ఇన్కమ్ ట్యాక్స్ యొక్క స్లాబ్ రేట్స్ లో కొంచెం మార్పిడి మార్పు చేయవచ్చును. కాకపోతే ఇంకా ఇంకేమైనా చిన్న ఇతరత్ర పెద్దగా బడన్ పడనటువంటి ప్రభుత్వం మీద పడకుండా ప్రజలకు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అవి ఏమీ అందకుండానే ఉండాలనేటువంటి ప్లాన్స్ తో పాటు వాళ్ళు ప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇరవై మూడో తారీఖు నాడు పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత జరగబోయేటువంటి అంశాలను మేము అంచనా ప్రకారంగా ఇది ముందుగానే చెప్పడం జరుగుతున్నది. ఎందుకనగా ఆ రోజు చెప్పినా ముందే చెప్పినా కూడా ఈ బడ్జెట్ ప్రిపరేషన్ ఎప్పుడు మొదలవుతుంది అంటే రా ప్రభుత్వములో అక్టోబర్ నవంబర్ నెల నుండి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. బడ్జెట్ ప్రవేశపెట్టే నాటికి ఇంత టైం పడుతుంది. ఎందుకంటే ఇవి అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో చేసుకోవాలి, ఫైనాన్స్ అన్ని డిపార్ట్మెంట్స్ నుండి క్లియరెన్స్లు చేసుకొని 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 ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్ టైంలో ఈ ప్రిపరేషన్ చేసి డ్రాఫ్ట్ చేసి దాంట్లో ప్రవేశపెడతారు. పెట్టిన తర్వాత కూడా అవే ఎగ్జాక్ట్ అంచనాలు ఉండాలనే రూల్ ఏమీ లేదు. తర్వాత వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో అంత కొంత దానికి కొంత ఒకదానికి డైవర్షన్ కూడా ఫండ్స్ చేసుకోవచ్చు, కొంతదానికి పెట్టుకున్నటువంటి బడ్జెట్ కంటే ఖర్చు పెట్టకుండా కూడా రిటర్న్ చేసు చేసుకోవచ్చు. లేకుంటే ఇంకా అడిషనల్గా ఏమైనా అవసరం ఉంటే కూడా ఆర్డర్స్ తోటి కూడా వీళ్ళు మార్పు చేసుకోవచ్చు. సారాంశంలో చెప్పగలిగినటువంటి అంశం ఏంటంటే ఇది అతి ముఖ్యమైనటువంటి బడ్జెట్. ప్లస్ ఈ సెన్సెక్స్ పెరగడం వెనుక, ఈ స్టాక్ మార్కెట్ రైజింగ్ వెనుక గల కారణాలను చూసినట్లయితే ఈ ఎలక్షన్ తో ముడిపడి ఉండడమే కాకుండా హిండెన్బర్గ్ రిపోర్ట్ ప్రకారంగా అదానీ షెల్ కంపెనీస్ ద్వారా దీంట్లో పడే విపరీతమైనటువంటి డబ్బును ఫ్లడింగ్ చేయడం మూలాన ఇవి రేట్స్ బాగా పెంచారు అని చెప్పిన తర్వాత హిండెన్బర్గ్ రిపోర్ట్లో అదానీ స్టాక్స్ అన్నీ కూడా దాదాపు ఏడు ఎనిమిది స్టాక్స్ ఉంటాయి అదానీ కంపెనీకి సంబంధించి, అవన్నీ కూడా రేట్స్ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ కొన్ని అయితే సిక్స్టీ పర్సెంట్ వరకు పడిపోయినాయి. కానీ హిండెన్ రిపోర్ట్ హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన దాని మీద సెబీ ఇంటర్నల్ గా విచారణ జరిపి లేదు బరాబరిగానే ఉన్నది, ఇది ఇది దీంట్లో ఏమీ పొరపాటు జరగలేదు అని సెబీ రిపోర్ట్ ఇవ్వడం వలన మళ్ళీ హిండెన్బర్గ్ రిపోర్ట్ హిండెన్బర్గ్ వాళ్ళు ఆ సంస్థ వాళ్ళు ఏం చేశారంటే సెబీకి ఒక ఆర్టీఐ పిటిషన్ చేసి అసలు ఈ రిపోర్టు ఇన్వెస్టిగేట్ చేసిన వాళ్ళు ఎవరు, ఏ పేరు, వాళ్ళు ఎన్ని రోజులు పట్టారు వివరాలు అడగడం మూలాన ఆ ఆ యొక్క పంచాయతీ ఇప్పటికీ కూడా కొనసాగుతున్నట్టు మనకు అర్థమవుతున్నది. ఎట్ the same time భారత అత్యున్నతమైన న్యాయ వ్యవస్థలో సుప్రీం కోర్టు యొక్క D Y Chandrachud, chief justice D Y Chandrachud కూడా ఒక సందర్భంలో పది పదిహేను రోజుల క్రితం ఒక మాట కూడా అని ఉన్నారు. ఏంటంటే ఈ ఈ స్టాక్ మార్కెట్ బుల్ రన్ ఇంత నడుస్తుంది, ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి, జాగ్రత్తగా చూడండి అని చెప్పారు. అంటే దీని వెనుక, ఈ బుల్ రన్ వెనుక ఇంత కథ దాగి ఉన్నదనేటువంటి విషయాన్ని మేము ఇవాళ మీ ముందుకు షేర్ చేస్తున్నాము. బహుశా ఇది నిజమే అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఏ plan A, plan B, plan C ప్రకారమే మోడీ ప్రభుత్వము ఎలక్షన్లకు వచ్చింది కాబట్టి ఇది ఏ ప్లాన్ లో ఎన్నో నంబరు కూడా ఇప్పుడైతే ఇదమిత్తంగా చెప్పలేము. కానీ బడ్జెట్ ప్రజే ప్రవేశపెట్టిన తరువాత వాటి అలొకేషన్ బట్టి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చును. ఎందుకంటే ఈ రిజల్ట్ ఒక వస్తువు విలువను నిరాటంకంగా రోజు పెంచుకుంటూ పోవడం పెంచుకుంటూ పోవడం వలన ఇది ఎప్పుడో ఒకప్పుడు దాని యొక్క ఫ్రూట్, దాని యొక్క ఫలాన్ని ఈ ప్రభుత్వం పొందాలి అంటే ఆ స్టాక్స్ ను అందులో కూడా ఉండేటువంటి వాల్యూని బయటి వేరే పార్టీస్ కి, కార్పొరేట్ పార్టీకి దాన్ని అమ్మి దాని డబ్బులు చేసుకోవడంలో ఇక్కడ వాళ్ళ యొక్క నైపుణ్యము, నిపుణత, తెలివి, బుద్ధి ఇక్కడ కనబడేటువంటి అవకాశం ఉన్నందున మీ ముందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you very much.